హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఈరోజు నేను గత కొంతకాలంగా డిఎస్సి మీద వీడియోలు చేశానండి. ఈరోజు ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, ఇరవై ఇరవై ఒకటి ఎగ్జామ్ పోస్ట్పోన్ చేశారండి. నిన్న కూడా చేసావు కదా, ఈరోజు ఎందుకు చేస్తున్నావు అని అడగొచ్చు. చేశానండి నిన్న కూడా. కానీ వీటి గురించి ఒక వీటి గురించి కానీ డిఎస్సి గురించి కానీ దేనికన్నా డిఎస్సి అభ్యర్థులు కొంతమంది వెళ్ళి ఒక ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలను అడిగారంటండి. వాళ్ళు ఫోన్ రికార్డింగ్ పెట్టారు నాకు. పెట్టి చేయమంటే ఇప్పుడు నేను చేస్తున్నాను వీడియో. అంతేగాని నీకు పని లేదా అని కొంతమంది చాలామంది అడుగుతున్నారు. నీకు పిచ్చెక్కిందా అక్క, నీకు నీకు ఖచ్చితంగా మెంటల్ వచ్చినట్టుంది అంటే, పిచ్చి వాళ్ళకి అందరూ పిచ్చిగానే కనిపిస్తూ ఉంటారు. అదే పచ్చకామర్లుడికి లోకం అంతా పచ్చగా కనిపిస్తారు కదా, అలాగనమాట. నాకు మెంటల్ వచ్చిందా అన్నారు కదా, మెంటల్ వాళ్ళకి మెంటల్ అందరూ మెంటల్ వాళ్ళగే కనిపిస్తారు. అలాంటి పిచ్చి వాళ్ళ గురించి నేను మాట్లాడటం లేదు. పాపం వాళ్ళు హాస్పిటల్కి వెళ్తే బాగుంటుంది. సరే, అయితే కొంతమంది డిఎస్సి అభ్య అభ్యర్థులు ఎమ్మెల్యే గారిని వాళ్ళని అడిగితే ఏం చెప్పారు, సీఎం సాక్షాత్తు సీఎం గారు ఏం చెప్పారంటేనట, వీళ్ళు గంట సేపు రోడ్డు మీదకి వచ్చి అరుస్తారు, ఇలాంటివన్నీ పట్టించుకుంటే మనం ప్రభుత్వాన్ని నడపలేము అని చెప్పారట. ఇది ఎక్కడ న్యాయం అండి? అంటే గంట సేపు అరుస్తా అరుస్తున్నామా మేము? అంటే ఇన్ని రోజులు బట్టి చేసే మా ఘోష మీకు ఎవరికి కనిపించట్లేదా? మా బాధ మీకు అర్థం కావట్లేదా? ఇంకొక విషయం అండి, నార్మలైజేషన్ గురించి హైకోర్టులో కేసులు వేస్తే సాక్షాత్తు విద్యాశాఖ మంత్రి గారే చెప్పారు, ఇరవై మూడు కేసులు వేశారు, మేమే పీస్ తీకి పడేసాం అన్నట్టు చెప్పారు. సుప్రీంకోర్టుకి వెళ్తే హైకోర్టుకి వెళ్ళమంది. హైకోర్టులో న్యాయం జరగదు మాకు. ఎందుకంటే న్యాయాన్ని న్యాయ న్యాయదేవతకి కళ్ళు లేవండి, ఏమన్నా చేస్తారు. ఎందుకంటే ఇప్పుడు అధికారంలో ఉంది కదండి ప్రభుత్వం, మేమేమండి పిచ్చుకలు లాంటి వాళ్ళమే కాబట్టి పిచ్చుక మీద బ్రహ్మాస్త్రాల్లాగా ప్రయోగిస్తున్నారు. వాళ్ళకి ఎంత పలుకుబడి ఉందో, ఎంత డబ్బులున్నాయో అన్నీ కూడా వాడి నోళ్ళు మోపిస్తున్నారు. ఒకటండి, కప్పరుపులకి భయపడక్కర్లేదు అంటూ ఉంటారు అందరూ. కానీ కప్పరిస్తే ఆ కప్పరుపు గాలివాన కూడా అవుతుందండి. అది పెను తుఫాన్గా కూడా మారచ్చు ఒకసారి ఎప్పుడైనా సరే. అది ఎందుకు అర్థం కావట్లేదు? మేము అడిగిన న్యాయమైన కోరికలు, డిఎస్సి అభ్యర్థులు అడిగిన న్యాయమైన కోరికలు మీకెందుకు అర్థం కావట్లేదు? న్యాయమైనవే కదా అడుగుతున్నారు అందరూ. ఏం సార్, కొంతమంది ఏం చెప్తున్నారంటే నార్మలైజేషన్ గురించి సుప్రీంకోర్టులో వేస్తే హైకోర్టుకి వెళ్ళమని చెప్పింది. కొంతమంది ఏమన్నారంటే నార్మలైజేషన్ అనేది ఒక నీట్ మీద నార్మలైజేషన్ అనేది అది ఒక క్వాలిఫైయింగ్ ఎగ్జామ్, మరి టెట్ క్వాలిఫైయింగ్ క్వాలిఫైయింగ్ ఎగ్జామ్ కాదా అండి?
మరి టెట్లో వన్ ఫిఫ్టీకి వన్ ఫిఫ్టీ టూ వచ్చేస్తాయా ఎంత నార్మలైజేషన్ చేస్తే మాత్రం? మరి అలాంటప్పుడు ఆ టెట్ క్వాలిఫై ఎక్కువ మార్కులు తెచ్చుకునే వాళ్ళు ఎక్కువ మార్కులు తెచ్చుకునే వాళ్ళు కొంతమంది, నార్మలైజేషన్ వల్ల క్వాలిఫై అవ్వని వాళ్ళు కొంతమంది, ఈ డిఎస్సికి నష్టపోవట్లేదా? ఇది ఎందుకు కనిపించట్లేదు? నాకు పిచ్చి ప్రశ్నలు వేసే కొంతమంది పిచ్చి వాళ్ళకి నేను అడుగుతున్నాను, మీరు నీకు పని లేదా? నువ్వు చాలా గవర్నమెంట్కి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు. మేము ఓట్లేస్తే గెలిచిన గవర్నమెంట్ అండి, మేము లోకల్ గవర్నమెంట్ అనేది ఐదేళ్ళకి ఒకసారి మారిపోతుంది. మేము మాత్రం ఎప్పుడు ఇక్కడే ఉంటాం. ఎవరు సీఎం అవుతారో తెలియదు ఐదేళ్ళ తర్వాత. మేము మాత్రం ఎప్పుడూ ఇక్కడే ఉంటాం. మా ఓట్లు ఎప్పుడూ అవే. గవర్నమెంట్ అనేది ఎప్పుడూ ఉండదు, శాశ్వతంగా ఉండదు, మారుతూ ఉంటుంది. కానీ ప్రజలు ఎప్పుడూ శాశ్వతంగా ఉంటారు. అంటే చచ్చిపో చచ్చిపోరా అని కొంతమంది పిచ్చి ప్రశ్నలు అడగచ్చు, చచ్చిపోతారు, చావు పుట్టుకలు సహజం. అయితే నార్మలైజ్ మరి టెట్ టెట్లో కొంతమంది హై హైయెస్ట్ మార్క్స్ వచ్చేసి క్వాలిఫై అయ్యారు. క్వాలిఫై అవ్వడం కాదు, వన్ ఫిఫ్టీకి వన్ ఫిఫ్టీ టూలు వన్ ఫిఫ్టీ సిక్స్లో వచ్చేసి ఏంటి వాళ్ళు వాటి వల్ల మార్కులు తగ్గిపోయి క్వాలిఫైయింగ్ అవ్వని వాళ్ళు కూడా ఉన్నారు. మరి వాళ్ళు ఈ డిఎస్సికి అవకాశం లేకుండా కోల్పోయారు కదా, మరి వాళ్ళకి బాధ కలగట్లేదా? యోగా డే కొంతమంది ఏం చెప్పారంటే, అక్క వెళ్ళి యోగాసనాలు వేసుకో నీకు ఆరోగ్యానికి మంచిది అని. నా ఆరోగ్యం నేను చూసుకోగలను తమ్ముడు, నీ ఆరోగ్యం నువ్వు చూసుకో. వెళ్ళి లోకేష్ గారితో కలిపి నువ్వు కూడా యోగాసనాలు వేసుకో. యోగా డే మరి వైజాగ్లోనే జరపడానికి కారణం ఏంటండి? సాగర్ తీరం విశాఖపట్నం తప్ప ఇంకెక్కడ సాగర్ తీరాలు లేవా? మన భారతదేశంలోనే అత్యంత పొడుగైన సాగర్ తీరం గుజరాత్ ఉంది. తర్వాత సెకండ్ ప్లేస్ కదా మన ఏపీ. తర్వాత మూడు సముద్రాలు ఒకే దగ్గర కలిసిన సాగర్ సాగర్ తీరం తమిళనాడు ఉంది, ఒడిస్సా ఉంది సాగర్ తీరం, కర్ణాటక ఉంది సాగర్ తీరం. ఇవన్నీ సాగర్ తీరాలే కదా. కేరళ ఉంది సాగర్ తీరం. మరి ఇవన్నీ సాగర్ తీరాలే కదా. మరి అక్కడనక్కడ యోగా డే జరపట్లేదు, ఇక్కడ యోగా డే జరిపితే మా డిఎస్సి వాళ్ళకి అన్యాయం చేయాలి. మరి పోస్ట్ పోన్ చేసినప్పుడు అన్నీ చేయొచ్చు కదా పోస్ట్ పోన్. మరి పదమూడో తారీఖు పదమూడో తారీఖున ఎస్జిటి ఎగ్జామ్స్ రాశారండి కొంతమంది, ఇరవైని ఇరవై ఒకటిని పోస్ట్ పోన్ చేశారు. వాళ్ళకి అంత టైం ఇచ్చి మరి వీళ్ళకి మాత్రం ఎందుకంటే అన్యాయం? వీళ్ళేం అన్యాయం చేశారు? ఎక్కువ టైం ఉన్న వాళ్ళు ఇంకా ఎక్కువ చదువుకోగలరు కాబట్టి వాళ్ళకే వస్తాయి పోస్టులు. మరి వీళ్ళు అన్యాయం అయిపోవట్లేదా? అందులోని ఎగ్జామ్ టఫ్గా ఉందని చెప్తున్నారు. అంటే అప్పుడు టఫ్గా ఉంది ఈజీగా ఉందో తెలియట్లేదు. కొంతమంది టఫ్ అంటున్నారు, పద్నాలుగో తారీఖు ఈజీ అంటున్నారు. నార్మలైజేషన్లో మళ్ళీ అవి కూడా సమస్యలే. రా దీంట్లో మంచిగా రాసిన వాళ్ళకు పోస్ట్ వస్తుందో లేదో కూడా తెలియదు. అంటే మరి ఎస్జిటి వాళ్ళు కూడా ఒకే ఎస్జిటి అంటే అందరికీ ఒకటే కదండి. మరి వాళ్ళందరూ అన్యాయం అయిపోవట్లేదా? ఇప్పుడు ఈ అన్యాయం ఎవరికీ కనిపించట్లేదా? నేను అడిగితేనే అందరికీ కూడా ప్రాబ్లం వస్తుందా? ఎవరూ అడగట్లేదు, అందరూ భయస్తులు, ధైర్యం సరిపోదు. ధైర్యంగా అడిగితే వాళ్ళకి బురద పోసేస్తారు. ఇదెక్కడ న్యాయం? ఇదెక్కడ న్యాయం? మీకు నచ్చినట్టు పోస్ట్ పోన్ చేసుకుంటారు, మీకు నచ్చితే పోస్ట్ పోన్ చేస్తారు. రెండు ఎగ్జామ్స్ పోస్ట్ పోన్ చేయడం ఏంటండి? పోస్ట్ పోన్ చేస్తే మొత్తం పోస్ట్ పోన్ చేయండి, మీకు పాలాభిషేకం చేస్తారు అందరూను.
చాలా మొండి వైఖరితో వెళ్తుందండి ప్రభుత్వం. బాధలు అర్థం కావట్లేదు. మేము క్వశ్చన్ చేస్తున్నామని అనుకుంటున్నారు కానీ మా బాధలు ఎందుకు అర్థం కావట్లేదు? ఏంటంటే అంటే ఒక గంట అరిచి నోరు మూసుకొని కూర్చుంటారు, వాళ్ళ గురించి పట్టించుకోకూడదు. ఇలాగే ఇలాగే వైసీపీ ప్రభుత్వం పదకొండు సీట్లకు పరిమితమైంది. తర్వాత మీరు రెండు సీట్లకే పరిమితం అవుతారేమో చూసుకోండి. ఇలా చేసే నిరుద్యోగులతో ఆటలాడుకునే వైసీపీ ప్రభుత్వం ఎన్ని సంక్షేమ కార్యక్రమాలు చేసినా మళ్ళీ రాలేదు. ఇప్పుడు కూటమి కూడా అంతే. మన పవర్ స్టార్ గారు, డిప్యూటీ సీఎం గారు కూడా నోటికి తాళం వేసుకున్నారు. మూగనోం అనుకుంటా. ఆయన సనాతన ధర్మం కోసం చెప్తారు కదా, మూగనోం పట్టమన్నట్టున్నారు సనాతన ధర్మంలో. అంటే నాకేం సనాతన ధర్మం గురించి పెద్దగా తెలియదండి, ఆయనకు తెలిసినంత. నేనేదో నార్మల్గా ఏదో రోజు ఇంట్లో దీపం పెట్టుకుని మేము అంతేనండి, ఉదయం లేచి స్నానం చేసి ఏదో ఇంట్లో దీపం పెట్టుకుంటాం. మాకు పెద్దగా పూజలు తెలియవు, మరి ఆయనకు తెలిసినంత మాకు తెలియదు. సనాతన ధర్మం గురించి చెప్తారు. ముందంతా సర్వమత సారం ఒకటే అన్నాడు, ఆ అధికారంలోకి వచ్చాక హిందూయిజం అన్నారు. <laughs> అది సార్, అధికారంలోకి వచ్చినా మీరు సీఎం పీఠంలో కానీ డిప్యూటీ సీఎం పీఠంలో కానీ కూర్చుంటే అన్ని మతాలు సమానం అండి మీకు. ఒక్క మతం గురించి కానీ ఒక కులం గురించి కానీ మీరు మాట్లాడకూడదు ఫస్ట్. నేను హిందువునైనా కూడా, మీరు హిందువు గురించి గొప్పగా మాట్లాడుతున్నా కూడా, ఎప్పుడూ కూడా ఒక అధికారంలో మిమ్మల్ని కూర్చోపెట్టినప్పుడు అన్ని అన్ని మతాలు అన్ని కులాల వాళ్ళు కలిపే మీకు ఓట్లేశారు. అంతేకాని మీ కులం వాళ్ళు మీ మతం వాళ్ళు ఒక్కలే మీకు ఓటేయలేదు. అందరినీ సమానంగా చూడాలి. హిందూ ధర్మం ఒకటే, ఎవరి ధర్మం వాళ్ళకి గొప్పదండి, ఎవరి మత ధర్మం వాళ్ళకి ఎక్కువ. ఎవరి మనోభావాలు దెబ్బతీసేలా ఉండకూడదు కదా. ఇంకో ఇదండి. ఇంకొకటండి, యోగా డే. మరి యోగా డే చేసినప్పుడు స్కూల్లో పిల్లలకి మరి టీజీటీలు అది కా వీళ్ళు కావాలి కదండి, యోగా టీచర్స్ కావాలి కదా. మరి రిక్రూట్ చేస్తున్నారా యోగా టీచర్స్ని? పీఈటీలకే దికానా లేదు, పీఈటీలు తీసి పడేశారు. మళ్ళీ మరి కొత్త యోగా టీచర్లు కూడా డిపా మీరు రిక్రూట్ చేస్తారా? ఈ టీచర్లకి దికానా లేదు. మళ్ళీ ఎవ్రీ ఇయర్ మెగా డిఎస్సి అంట. ఇప్పుడు ఒక పెద్ద దగా డిఎస్సి, మళ్ళీ ఎవ్రీ ఇయర్ మెగా డిఎస్సి. ఏంటిది? అడిగేవాళ్ళు లేరు. ఒక నియంతృత్వంలాగా ఉంది. మాదే రాజ్యం అన్నట్టు పరిపాలిస్తున్నారు. ఎన్నాళ్ళండి ఇది? ఒక సంవత్సరం గడిచిపోయింది. అమ్ ఎవరు అమ్మబొడి వేసినా, ఎవరు తల్లికి వందనం వేసినా ఎవరి జేబుల్లోంచి డబ్బులు వేయట్లేదండి. మేము కట్టే ట్యాక్స్లు మా మీదే వేసి వేస్తున్నారు. అది అర్థం చేసుకోండి ప్రజలారా, అది అర్థం చేసుకోండి ఫస్ట్. గొర్రెల్లాగా మాకు ఇంత వేస్తారు, ఒకే ఇంటికి వేస్తారు, ఇవన్నీ అన్నారు కదా. ఒకే ఇంట్లో ఆరుగురుంటే మీ ఆరుగురి తలకాయల మీద ట్యాక్స్లు పడతాయి, జాగ్రత్త. అందరికీ ఏదో అమ్మఒడి వేస్తారు, తల్లికి వందనం వేస్తారని సంబరపడొద్దు ఎవరు సంక్షేమ పథకాలు ఇచ్చారని. ఇదివరకు బియ్యం ఎంత ఉండేవి పదేళ్ల క్రితం, ఇప్పుడు బియ్యం కాస్ట్ ఎంతున్నాయి? పాతిక కేజీల మూట పదిహేను వందల రూపాయలు, అక్షరాల పద్నాలుగు వందల నుంచి పదిహేను వందల రూపాయలు.
ఇంకొకటి ఏంటంటే రేషన్ షాపులు ఇంటింటికి వచ్చే రేషన్ కూడా తీసేసి అక్కడికే వెళ్ళాలని చెప్పారు. ముసలోళ్ళు వాళ్ళందరికీ అలవాటు చేశారు. అలవాటు చేసి మళ్ళీ తీసేశారు. ఇదండి మీరు చేసింది. ఏం చేస్తున్నారో, ఇదంతా ఎక్కడికి పోతుందో మాకు తెలియట్లేదు. కొన్ని మీకైనా కనీసం నన్ను అడిగే నన్ను ప్రశ్నలు అడిగే మెంటల్ వచ్చిన పిచ్చివాళ్ళు మీకైనా తెలుస్తుందా? మీకైనా తెలిస్తే మీ నాయకులను అడగండి. ఎందుకంటే నాకు ఒక ట్యాగ్ అంటగట్టేస్తున్నారు కదా, వైసీపీ వైసీపీ అని. మళ్ళీ చెప్తున్నాను, నేను నిరుద్యోగిని, నాది నిరుద్యోగ పార్టీ. నాకంటూ ఏ పార్టీ ఏ పార్టీ ముద్రలు లేవు. నేను ఏ పార్టీకి సంబంధించింది కాదు, సంబంధించిన దాన్ని కాదు. మీ ఇష్టానికి మీరేమన్నా నాకు అంటగడితే అంటగట్టుకోండి, నాకు వచ్చిన నష్టం ఏమీ లేదు. ఎందుకంటే నేను నాకు నేను ఎగ్జామ్ రాస్తాను. ఒకవేళ నాకు ఉద్యోగం రాకపోతే నేను వ్యవసాయం చేసుకుని బతుకుతాను. అర్థమైందా? లేకపోతే ఏదైనా బిజినెస్ పెట్టుకుంటా, ఏదైనా చిన్న పచారీ కొట్టు పెట్టుకుంటాను. లేదంటే నేను క్లాసులు చెప్పుకుంటాను, ఆన్లైన్లో ఎకనామిక్స్ క్లాసులు చెప్పుకుని బ్రతుకుతా. నాకు వచ్చిన నష్టం ఏమీ లేదు. చాలామంది లాస్ అయిపోయిన వాళ్ళ గురించి నేను మాట్లాడుతున్నాను. రెండు వేల ఇరవై నాలుగులో అవకాశం ఉండి ఫీజు కట్టిన వాళ్ళు మరి ఇప్పుడు ఎందుకు నా ఏజ్ బార్ అయిపోయింది? ఆ డిఎస్సిని కంటిన్యూ చేయాలి, పోస్టులు పెంచి క్యారీ ఫార్వర్డ్ ఆ నోటిఫికేషన్ పెట్టాలి. కానీ రద్దు చేసేసి వాళ్ళని వాళ్ళకి ఏజ్ అయిపోయిందని చెప్పడానికి మీకు ఎలాంటి రైట్ ఉంది? కోర్టులకు కూడా ఇది తెలీదా? ఇవన్నీ ఇదంతా ఈ రెండు వేల ఇరవై నాలుగు నోటిఫికేషన్, రెండు వేల ఇరవై ఐదు నోటిఫికేషన్ పక్కనే పెట్టి టాలీ చేసి చూసి దయచేసి సుమోటోగా తీసుకోవాలి సుప్రీంకోర్టు. ఇదంతా మా ప్రాథమిక హక్కులకి భంగం కలిగింది. ఎందుకంటే మా దగ్గర నుంచి మా ఉద్యోగం అనే హక్కు లాగేసుకుంటున్నారు, మా ప్రయత్నాన్ని లాగేసుకుంటున్నారు. కాబట్టి ఇది మా ప్రాథమిక హక్కులకి భంగం కలిగినట్టు. సుప్రీంకోర్టులోకి మేమందరం కేసులు వేసినా అవన్నీ పనిచేయట్లేదు. కానీ కనీసం సుమోటోగా అన్నా తీసుకోవాలని నేను కోరుకుంటున్నా. ఇప్పటికైనా ఎవరైనా నిజంగా మా గవర్నమెంట్ ఇచ్చే డబ్బులకి కక్కుర్తి పడని లాయర్లు కానీ ఎవరన్నా ఉంటే మా తరపుని దయచేసి డబ్బంటే అందరం కలిపి డబ్బులు వేసుకుని మేము ఇస్తాం, ఇవ్వమని చెప్పట్లేదు. కానీ ప్రభుత్వ ప్రభుత్వానికి భయపడి ప్రభుత్వం చూపించే వాటికి ప్రలోభపడే లాయర్లు కాకుండా ఎవరైనా జెన్యున్గా మా గురించి పోరాడే వాళ్ళు ఎవరన్నా ఉంటే ముందుకు రండి సార్, ముందుకు రండి మేడం, మా సమస్యలు పరిష్కరించండి. నాకు అవకాశం ఉంది, కానీ నాలాంటి వాళ్ళు అవకాశం కోల్పోయిన వాళ్ళు రెండు వేల ఇరవై నాలుగులో ఫీజు కట్టి రెండు వేల ఇరవై ఐదు నోటిఫికేషన్ అవకాశం కోల్పోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆ నోటిఫికేషన్ రద్దు ఎలా చేస్తారు? పోనీ రద్దు చేస్తే వాళ్ళకి కూడా అవకాశం ఇవ్వాలి కదా. ఇది ఒక్కటి ఆలోచించండి, మిగిలినవన్నీ పక్కన పెట్టేయండి. రెండు వేల ఇరవై నాలుగులో అవకాశం వచ్చి ఫీజులు కట్టి నలభై నాలుగేళ్ళు కంప్లీట్ అవ్వకుండా ఉన్న వాళ్ళు రెండు వేల ఇరవై ఐదు ఈ గవర్నమెంట్ వచ్చాక నోటిఫికేషన్ ఇచ్చి మీకు అవకాశం లేదు పో, అప్పుడు అప్లికేషన్ పెట్టినా అంటే అది ఎంత కష్టంగా ఉంటుంది. దీని గురించి కొంచెం ఆలోచించండి దయచేసి. కోర్టులకు కానీ నిజంగా న్యాయం బ్రతుకుంది అంటే దయచేసి సుమోటోగా తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను.